వందల కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యతిరేకంగా పనిచేయాలని పెట్టుకుంటున్నాడు ద్వారా ఎవరి దగ్గర డబ్బులు ఇస్తున్నాడో వాళ్ళందరికీ నేనే డబ్బులు ఇస్తా మీరు ఎవరు భయపడకండి అని వాళ్ళకు భరోసా ఇచ్చి రాజేకు బదులు డాక్టర్ పల్లరాజేశ్వర రెడ్డి గారే ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఈ డాక్టర్ పొల్ల రాజేశ్వరెడ్డి కూడా నా పైన విమర్శలు చేస్తున్నాడు రాజేశ్వర రెడ్డి నీకు వందల కోట్ల ఆస్తులు ఉంటే ఉండొచ్చు కానీ నీకు నన్ను విమర్శించే స్థాయి ఇది కాదు నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు నువ్వు ఎంత అవినీతి పనులవోస్ పార్టీని అడ్డ పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించినావో నాకు తెలుసు అంతెందుకు మన వేలేరు మండలానికి మన సిల్పూర్ మండలానికి గోదావరి జిల్లాలు రాని ప్రాంతాలకు తాగునీరు అందించడానికి నూట నాలుగు కోట్ల రూపాయలతోని ఒక ఎత్తి కోతల పథకం వస్తే ఆ కాంట్రాక్టర్ దగ్గర వల్ల రాయేశ్వరెడ్డి గారు కమిషన్ తీసుకున్నాడు అని సభతున్నా రెడ్డి నీకు ధైర్యముకే చెప్పు నువ్వు తీసుకోలేదు అని నువ్వు తీసుకున్నట్టుగా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను నీ శాసన సభ్యత్వానికి రాజీనామా చేస్తావాతల పథకంలో అదే ఎత్తిపోతల పథకంలో నేను ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా నువ్వు నిరూపిస్తే నేను ఇక్కడే రాజీనామా చేసిపోతానని చెప్పి రెడ్డి గారికి సవాల్ చెప్తున్నాను పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నీ బ్రతుకు నాకు తెలుసు నీ దుర్మార్గం నాకు తెలుసు నీ అవినీతి నాకు తెలుసు ఏ నీ ఏమైనా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నానా ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని నేనేమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా నీ లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తమ్మునికి వ్యాపార లావాదేవీలను వాటాలు ఇచ్చిన్నా నేనేమన్నా మన ఊరు మన బడిలో కాంట్రాక్టర్లు ఎవరు తీసుకున్నారు రాయేశ్వర గారి తమ్ముడు తీసుకున్నాడు ఆ రాయేశ్వర రెడ్డి మీద కేసు అయింది ఆయన మీద ఇప్పుడు పోలీస్ స్టేషన్లో లో ఈ ప్రబుద్ధుడు పల్ల రాయేశ్వర కూడా భూ కబ్జాలకు పాల్పడ్డాడని మా భూమి అక్రమంగా ఆక్రమించుకున్నాడని వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేస్తే ఈయన మీద కూడా కేసు అయింది పల్ల రాయేశ్వర ఒక దొంగ రాజయ్య ఒక దొంగ తోడు దొంగలు వస్తున్నారు సుమా జాగ్రత్త అని చెప్పి నేను స్పేషన్ కన్ఫోల్ చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రజలకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను గారిని రాజయ్య గారు మా సోడశపల్లి మీ గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్ వేదికగా మాట్లాడుతున్నా నీ దగ్గర సమాచారం ఉంటే నేను అవినీతికి పాల్పడ్డట్టు కానీ ఎవరి దగ్గర ఒక పది లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా కానీ నీ దగ్గర సమాచారం ఉంటే బయట సాక్ష్యాలతోని రా నేను జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటా లేకుంటే అవినీతి దళిత బంధు పథకంలో రాజయ్య గారు చేసిన అవినీతిని దేవాలి మన ప్రాంతానికి తాగునీ అందించే స్కీమ్ లో మీరు చేసిన అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా కాతనైతే సభలు స్వీకరించండి కూర్చోండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను